Hi guys, welcome back to my channel Dimple vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా దేవాంశు స్కూల్లో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అండి. అనుకోకుండా నేను ఈరోజు వేరే పని మీద వెళ్తున్నాను, కానీ సడన్లీ వాడిని స్కూల్ నుంచి కాల్ చేశారు రెడీ చేసి పంపించమని. నేను అప్పటికప్పుడు రెడీ చేశాను స్కూల్కి వెళ్ళి 5 మినిట్స్లో. పాపం హడావుడిగా రెడీ చేసేసాను, కానీ అందంగా ఉన్నాడు నా బంగారు కొండ. నేను వెళ్ళేసరికి ఇలా డాన్సులు వేసేస్తున్నారు పిల్లలందరూ. బాగా చేశారండి. ఎవ్రీ ఇయర్ కూడా బాగా సెలబ్రేట్ చేస్తారు ఆ స్కూల్లో. ఇక్కడ పిల్లలందరినీ స్టేజ్ మీదకి ఎక్కిచ్చేసేసారు. ఉట్టి కొట్టడానికి రెడీగా ఉన్నారు ఆ కన్నయ్యలందరూ. నేను ఎవ్రీ ఇయర్ రెడీ చేస్తానండి మా పిల్లల్ని కృష్ణాష్టమికి కన్ఫామ్గా. ఈరోజు స్కూల్లో సెలబ్రేషన్స్ అనేసి నాకు తెలియదు, నేను వేరే పని మీద ఉన్నాను. ఇంక అప్పటికప్పుడు రెడీ చేసి తీసుకురామంటే నేను రెడీ చేసేసాను మా పెద్ద బాబుని. వాడిని ఉట్టి కొట్టడానికి ట్రై చేస్తున్నారు పిల్లలందరూ. చూడండి ఎలా మా వాడు కష్టపడిపోతున్నాడు తెగ. ఫైనల్లీ నా దేవాంశ కన్నయ్య ఉట్టి కొట్టాడు. ఫస్ట్ టైం అండి వాడు ఇలా ఉట్టి కొట్టడం. నేను చూశాను కానీ నేను అంత దగ్గరగా ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం ఉట్టి కొట్టడం చూడడం. నా బంగారు కొండ కొట్టాడు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది వాడు ఉట్టి కొట్టడం. ఇక్కడ స్టేజ్ మీద పిల్లలందరినీ ఫొటోస్ తీయటానికనేసి నిల్చోబెట్టారు. చూడండి ఎంత క్యూట్గా ఉన్నారు అందరూ. చాలా బాగా రెడీ చేశారు. ఫైనల్లీ ఫొటోస్ తీశాను మా బాబుని. చూడండి వాళ్ళ మిస్ ఇక్కడ కుండ పట్టుకొని నించున్నాడు. అలాగే ధృవాంశ్ కూడా వచ్చాడండి. ధృవాంశుని కూడా ఫొటోస్ తీసాము. పిల్లలంతా అంత ముద్దుగా ఉన్నారు, ఎంత క్యూట్గా ఉన్నారు అందరూ. వాళ్ళ పేరెంట్స్ అంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నేనంత హ్యాపీగా ఫీల్ అవుతున్నానో వాళ్ళు అంతే హ్యాపీగా ఫొటోస్ తీసుకుంటున్నారు పిల్లల్ని. కృష్ణాష్టమి సెలబ్రేషన్స్కి మీ పిల్లల్ని కూడా పంపించారండి. ఎంత బాగా రెడీ చేసే ఉంటారో మీరు కూడా. నేను ఎలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానో మీరు అలాగే హ్యాపీ ఫీల్ అయ్యి ఉంటారు. Thank you for watching. Like, share and subscribe. Bye bye.